అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. I dream founder మరియు చైర్మన్ గారైనటువంటి వాసుదేవరెడ్డి గారు మానవతావాది, మంచిని ఎల్లవేళలా కూడా ప్రోత్సహించేటువంటి వ్యక్తి. అదేవిధంగా నా ఆత్మీయులు మొహిద్దీన్ గారు, డాక్టర్ కాలేషా గారు, ప్రియమైన I dream ప్రేక్షక మహాశయులారా, మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. శుభాల సరోవరం, వరాల వసంతమైనటువంటి పవిత్ర రంజాన్ మాసం రాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలందరూ కూడా ఈ మహోన్నత మాసాన్ని ఆహ్వానిస్తూ మహోన్న మహోన్నత మాసం కోసం ఎదురు చూస్తూ ఎంతో ఆత్రంగా ఉన్నారు. మరి ఈ నెల ప్రారంభానికి ముందు మనం ఏం చేయాలి, మన యొక్క ఆచరణ ఏ విధంగా సంస్కరించుకోవడానికి మనం సంకల్ప సిద్ధులం కావాలి అనేది ముఖ్యంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది, పవిత్ర రంజాన్ నెల అంతిమ దైవగ్రంథమైనటువంటి ఖురాన్ అవతరించినటువంటి నెల. ఈ నెల ఖురాన్ అవతరించింది కాబట్టే ఈ నెలకు అంత ప్రాధాన్యత, ప్రత్యేకత ఉన్నాయి. దివ్య ఖురాన్ గ్రంథంలో సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు. షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్లిన్నాసి వ బయ్యినాతిం మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రమజాను నెల. ఈ గ్రంథం మానవాళి అందరికీ మార్గదర్శకం. సత్య అసత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఉపదేశాలు అందులో ఉన్నాయి. ఇక నుంచి ఈ నెలను పొందేవారు విధిగా ఉపవాసం పాటించాలి. ఇది సృష్టికర్త అయినటువంటి దేవుని ఆదేశం. మానవాళికి మార్గదర్శకత్వం వహించడం అంటే మానవాళి క్షేమాన్ని, మానవాళి శ్రేయాన్ని, మానవాళి యొక్క ఇహపర సాఫల్యాన్ని కోరుకునేటువంటి సృష్టికర్త అయిన అల్లాహ్కే సాధ్యం. అందుకనే ఆయన మరొక చోట ఖురాన్లో అంటాడు, ఇన్న అలైనా లల్ హుదా వ ఇన్న లనా లల్ ఆఖిరత వల్ ఊలా. నిశ్చయంగా మానవాళికి మార్గదర్శకత్వం వహించే బాధ్యత మాదే, ఎందుకంటే మేమే ఇహపరాలకు స్వాములము అనేటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. కనుక ముస్లిం సముదాయం అంతా కూడా పవిత్ర రంజాన్ మాసాన్ని దివ్య ఖురాన్ లాంటి ఒక అత్యున్నత దైవగ్రంథం అవతరించిన దానికి కృతజ్ఞతగానే ఉపవాసాలు పాటించడం జరుగుతుంది. ముఖ్యంగా మహాశైలారా, ఉపవాసాలకు సంబంధించి ముఖ్యంగా ముందు మనం చేయాల్సిన పని ఏమిటి అంటే, రమజాన్ నెల రాబోతోంది. ఈ నెలలో నేను ఉపవాసాలు పాటించడానికి నాకు ఆయురారోగ్యాలను ప్రసాదించు దేవా అని మనం ప్రార్థించుకోవాలి. ఎందుకంటే సంకల్పమే సగం బలం అని పెద్దలు అంటారు. కానీ ఇస్లామీయ బోధనలు ఏమంటాయంటే, దైవ న్యాయస్థానంలో సంకల్పానికి అలాగే మానసికపరమైనటువంటి సంసిద్ధతకు, మనసులో వచ్చేటువంటి ఆలోచనలకే దైవ న్యాయస్థానంలో అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ప్రపంచ న్యాయస్థానాలు భౌతికంగా కనబడేటువంటి సాక్ష్యాల్ని స్వీకరిస్తే, దైవ న్యాయస్థానం మనిషి యొక్క మానసిక పరమైనటువంటి ఆలోచనను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఒక వ్యక్తి చాలా ఉన్నతమైన పని చేశాడు, చాలా గొప్ప పని చేశాడు, చాలా శ్రేయోదాయకమైన పని చేశాడు, కానీ అతని సంకల్పం పేరు ప్రఖ్యాతుల కోసమో కీర్తి కండూతి కోసమై ఉన్నట్లయితే దైవ న్యాయస్థానంలో అతని సత్కార్యం స్వీకరించబడదు. ఒక వ్యక్తి చిన్న సత్కార్యమే చేశాడు, కానీ ప్రపంచంలో ప్రజలు గుర్తించినా గుర్తించకపోయినా, ప్రజలు నాకు సేవలు నా సేవల్ని గుర్తించి నాకు బహుమానాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, సృష్టికర్త అయినటువంటి దైవం దాన్ని గుర్తించి ఆయన సాఫల్యం ప్రసాదిస్తే చాలు, ఆయన ప్రసన్నత ఉంటే చాలు అనేటువంటి సంకల్పం ఎవరిది ఉంటుందో దానికే దైవ న్యాయస్థానంలో అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కనుక మహాశైలారా, పవిత్ర రమజాన్ మాసాన్ని పురస్కరించుకుని మనం మొట్టమొదట రమజాన్ నెలలో ఇతోధికంగా దైవం విధి చేసినటువంటి ఉపవాసాలన్నింటినీ పాటించడానికి సంకల్పం చేసుకుందాం. సంకల్పమే అల్లాహ్ యొక్క దగ్గర స్వీకారయోగ్యం కాబట్టి సంకల్పాన్ని పటిష్టంగా చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జీవితం చాలా చిన్నది. జీవితంలో దేవుడు ఎప్పుడు మనల్ని పిలుస్తాడో, ఆయన పిలుపు ఎప్పుడు అందుతుందో కూడా తెలియదు. దివ్య ఖురాన్ గ్రంథంలో చాలా చోట్ల అంటాడు, యా అయ్యుహల్ ఇన్సాను ఇన్నక కాదిహున్ ఇలా రబ్బిక కద్హన్ ఫములాఖీ. ఓ మానవుడా, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా భారంగా బలవంతంగా నువ్వు నీ ప్రభువు సన్నిధికి చేరుకోబోతున్నావు అంటాడు. ఇన్నొ ఇంకొక చోట సృష్టికర్త అయినటువంటి దైవం అంటాడు, నీవు తప్పనిసరిగా మరణాన్ని చ చవి చూడాల్సి వస్తుంది అంటాడు. నీకు మరణం అనేది తప్పనిసరిగా వస్తుంది అనేటువంటి విషయాన్ని ఖురాన్ గ్రంథంలో ప్రతి జీవి కూడా మరణాన్ని చవి చూస్తుంది అనేటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇంకొక చోట దైవం అంటాడు, సృష్టిలో ప్రతి జీవి కూడా నశించిపోయేదే ఒక సృష్టికర్త ఉనికి తప్ప అనేటువంటి మాటను ప్రస్తావిస్తాడు. కనుక ప్రియమైనటువంటి నా సోదర మహాశయులారా, సోదరిమణులారా, మనం రమజాన్ నెల వచ్చే వరకు ఉంటామా లేదా అనేది దైవానికి తెలుసు. కానీ మనం రమజాన్ నెలలో ఉపవాసాలు పాటించాలి అనేటువంటి ఉద్దేశాన్ని, సంకల్పాన్ని బలంగా మనం వ్యక్తపరిస్తే, ఒకవేళ మనకు అననుకూలమైన పరిస్థితులు వచ్చినా, ఒకవేళ మనం ఉండే పరిస్థితి లేకపోయినా, సృష్టికర్త అయినటువంటి అల్లా అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు కాబట్టి ఆ పుణ్యాలను, ఉపవాసం పాటించేటువంటి పుణ్యాలను మనకు ప్రసాదించే అవకాశం ఉంది.
ఇక రెండవది, రంజాన్ నెలను స్వాగతిస్తూ మనం చేయాల్సిన పని ఏమిటి అంటే దివ్య ఖురాన్తో మన సంబంధాన్ని పటిష్టపరచుకోవాలి. ఏ గ్రంథం అవతరించిందని చెప్పి మనం ఉపవాసాలు పాటిస్తున్నామో ఆ గ్రంథంతో మన సంబంధాన్ని పటిష్టపరచుకోవడానికి బలమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. రోజులో ఏదో ఒక టైంని నిర్ణయించుకుని ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ ఆ ఆ సమయాన్ని మనం ఖురాన్ గ్రంథాన్ని అరబీ భాషలో చదువుతూ మనకు తెలిసినటువంటి అనువాదం, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఉర్దూ కానీ మనకు తెలిసినటువంటి అనువాదంలో ఖురాన్ గ్రంథాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దైవం మానవాళికి ఏం బోధించాడో తెలియాలంటే మనకు తెలిసిన భాషలోనే కదా మనం అర్థం చేసుకోవాలి. కనుక మనం ఖురాన్ని అర్థం చేసుకుంటూ చదవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఖురాన్తో సంబంధం అంటే ఇంకొక విషయం ఏమిటంటే ఖురాన్ గ్రంథంలోని అనేక వాక్యాల్ని ఆకలింపు చేసుకునే ప్రయత్నం చేయాలి. దివ్య ఖురాన్ ఏ హృదయంలో అయితే ఉంటుందో ఆ హృదయం విశాలమైన హృదయంగా మారుతుంది. ఆ హృదయం శాంతికాముకమైనటువంటి హృదయంగా మారుతుంది. ఆ హృదయం ఎంతో ఉన్నతమైనటువంటి సుగుణాలతో నిండిపోతుంది. కనుక దివ్య ఖురాన్ గ్రంథంలోని వాక్యాల్ని వీలైనంత ఎక్కువగా కంఠస్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. నాలుగవది, ఖురాన్ గ్రంథం యొక్క వ్యాఖ్యానాల్ని చదవడం. ఖురాన్ గ్రంథంలో ఏ వాక్యాలు ఎప్పుడు అవతరించాయి, ఆ వాక్యాల్లో సృష్టికర్త అయినటువంటి దైవం మనల్ని ఏం కోరుతున్నాడు అనే విధంగా దాన్ని పరిశీలిస్తూ పరిశోధిస్తూ చదివే ప్రయత్నం కూడా చేయాలి. ఇది కూడా మన జీవితంలో ఒక భాగం అవ్వాలి. తినడం, త్రాగడం, ఆహారాన్వేషణ చేయడం ఎలాగైతే మనం సర్వసాధారణంగా చేస్తూ ఉంటామో, దైవ గ్రంథాన్ని అధ్యయనం చేయడం, దాన్ని అర్థం చేసుకోవడం, దాని ప్రకారం ఆచరించే ప్రయత్నం చేయడం కూడా మన జీవితంలో సర్వసాధారణం అయిపోవాలి. ఎందుకంటే దివ్య ఖురాన్ గ్రంథం హృదయాలకు పట్టిన రోగాలకు నివారణి అంటున్నాడు. వషిఫావుల్లి మాఫీ సుదూర్, మీ హృదయాలకు పట్టినటువంటి రోగాలకు ఇది నివారణి అని చెప్పి సృష్టికర్త అంటున్నాడు. కాబట్టి మనోమాలిన్యాలను దూరం చేసుకోవాలన్నా, మనోవైకల్యాల నుంచి దూరంగా ఉండాలన్నా, మానసికంగా ప్రశాంతత పొందాలన్నా, ఇహపరలోకాల్లో సాఫల్యాన్ని పొందాలన్నా, ప్రపంచంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారాన్ని మనం పొందాలన్నా దివ్య ఖురాన్ యొక్క అధ్యయనం, దివ్య ఖురాన్ పట్ల ఆచరణ మనం చేసినట్లయితే మనం చాలా కృతకృత్యులం అవుతాం. మూడవది, దైవానికి ఇష్టమైనటువంటి పనులు చేయడం మొదలుపెట్టాలి. దైవానికి అయిష్టమైన పనులు మానేయాలి. దైవానికి ఇష్టమైన పనులేమిటి, దైవానికి అయిష్టమైన పనులు ఏమిటి అని అనేవి కూడా మనం మాట్లాడుకుందాం. కానీ ఇది కూడా మనం నిర్ణయించుకోవాలి. ఏ ఉపవాసాలు అయితే మనం పాటిస్తున్నామో ఈ ఉపవాసాలు స్వీకరించబడాలి అంటే మనం దైవానికి ఇష్టమైన పనులు చేస్తూ ఉపవాసం పాటించాలి. అంతే తప్పించి దైవానికి అయిష్టమైన పనులు కూడా చేస్తూ ఉపవాసాలు పాటించడం వల్ల ఏ విధమైన ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఉపవాసం మీ కడుపుకు మాత్రమే కాదు, ఉపవాసం మీ చేతులకు, ఉపవాసం మీ కళ్ళకు, ఉపవాసం మీ చెవులకు, ఉపవాసం మీ శరీరంలో ఉన్న సమస్త అవయవాలకు అని చెప్పడం జరిగింది. కనుక ఏ విధంగా అయితే దైవ ఆజ్ఞ మేరకు మనం మన కడుపుని ఆహారానికి దూరంగా ఉంచుతామో, అదేవిధంగా మా శరీరంలో అన్ని అవయవాల్ని చెడులకు దూరంగా ఉంచడమే ఉపవాసం యొక్క ప్రధాన ఉద్దేశం. కనుక దైవానికి అయిష్టమైన పనులు మానేయాలి. ఇది మూడో విషయం.
నాలుగవది, మనం దైవ మార్గంలో విపరీతంగా సేవా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఉపవాసాలు పాటించేటువంటి వాళ్ళు ఉంటాం మనం, కానీ ఉపవాసాలు పాటించే పరిస్థితి లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి బీదవాళ్ళు మన బంధువుల్లో కానీ మన ఇరుగు పొరుగు వారిలో కానీ ఎవరన్నా ఉంటే వారికి రేషన్స్ వేయించడం, అలాగే కేవలం ముస్లింలకు మాత్రమే కాకుండా రంజాన్ నెలలో మన ఇరుగు పొరుగునున్నటువంటి బీదవాళ్ళు, అన్నార్థులు, అవసరార్థులు ఎవరన్నా ఉంటే వారికి కూడా ఇతోధికంగా సహకరించడం, వారు కూడా సంతోషంగా ఉండే విధ విధంగా మనం ఏర్పాట్లు చేయడం ఏదైతే ఉందో అది మన విశ్వాసంలో అంతర్భాగం. కాబట్టి మనం తప్పనిసరిగా సేవా కార్యక్రమాల విషయంలో మనం ముందుకు వెళ్ళాలి. ఈ విధంగా పవిత్ర రంజాన్ మాసాన్ని మనం హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా మనం కొన్ని కార్యక్రమాలు కూడా నిర్ణయించుకుని మనలో పరివర్తన కోసం, అలాగే సమాజ హితం కోసం, ప్రపంచ శాంతి కోసం మనం ప్రార్థనలు చేస్తూ ఉపవాసాలు పాటించినట్లయితే మన ఉపవాసాలు దైవం స్వీకరిస్తాడు. అలాగే రంజాన్ నెల మన కోసమే కాకుండా ప్రపంచ మానవాళి అందరి కోసం కూడా శ్రేయోదాయకంగా తప్పనిసరిగా పరిణమిస్తుంది. సృష్టికర్త అయిన దైవం మీకు నాకు మనందరికీ కూడా పవిత్ర రంజాన్ ఉపవాసాలు పాటించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాం.